కర్నూలు జిల్లా కోడుమూరులో హౌసింగ్ కార్పొరేషన్ వారి ఆదేశాల మేరకు హౌసింగ్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. హౌసింగ్ బోర్డు గోడౌన్లలో నిల్వ ఉంచిన సిమెంట్ బస్తాలను తనిఖీ చేయగా మూడు వందల నలభై మూడు సిమెంట్ బస్తాలు గడ్డగట్టిన పరిస్థితి. అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ పీడీ చిరంజీవి తనిఖీల్లో భాగంగా అధికారుల నిర్లక్ష్యం బయటపడడంతో వారిపై తగు చర్యలు తీసుకుంటామంటూ తెలిపారు.
ఓకే, ఇది ఒకటే కదా, ఉన్నాయా? అది కాదా తండ్రి ట్రాన్స్పోర్ట్. ఓకే, ఇక్కడ సిమెంట్ ఉందా? ఇక్కడ ఎక్కాలా? నేను ఎక్కాలా?
ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు.
ఇందాక ఒకటి తక్కువ వేసాడు.
Three forty three three forty three.
ఇక్కడ ఉండాల్సింది ఎంత?
అంతే సార్. ఏ ఏ ఇంకో గోడౌన్ సార్.
అక్కడి చేసేసి.
అక్కడి కింద పగలి.
ఓకే, ఇది మరి ఇట్లా ఎన్ని
వల్ల అట్లా వచ్చింది.
మరి ఇచ్చేసి ఉండాలి కదా, అక్కడ పెట్టుకొని ఉండకూడదు కదా, టక్కున వెళ్ళిపోవాలి కదా ఇవన్నీ. ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ వారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉండే అన్ని గోడౌన్స్లో ఏమేమి స్టాక్స్ ఉన్నాయో వెరిఫై చేయడం కోసం అందులో భాగంగా ఈరోజు ఇక్కడ గోడౌన్లో ఉన్న స్టాక్ని వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ స్టాక్స్ దాదాపు సరిపోయాయి, కానీ సిమెంట్ వరకు కొన్ని బ్యాగ్స్ గడ్డగట్టున్నాయి. వాటి మీద ఏమి చర్యలు తీసుకోవాల్సి ఉంటుందో వాటికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే.